సో అందరికీ నమస్కారము. ఈరోజు అనంతపూర్ కలెక్టర్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. చాలా సంతోషము. చాలా హిస్టరీ ఉన్న జిల్లా, అదేవిధంగా రకరకాల ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క రాయలసీమ ఏరియాలో చూసుకుంటే మనకు కొంతవరకు వాటర్ సంబంధించిన సమస్యలు ఉంటాయి. అదే కాకుండా మంచి పొటెన్షియల్స్ కూడా ఉన్నాయి. హార్టికల్చర్ కావచ్చు, మైక్రో ఇరిగేషన్ కావచ్చు, ఇలాంటి విషయాలన్నీ కూడా అర్థం చేసుకున్న తర్వాత ఏ విధంగా ముందుకు తీసుకెళ్తామని ఖచ్చితంగా చూస్తాము, దానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను. నేను ఇక్కడ ఈ జిల్లాలో అయితే ముందు పని చేయలేదు, రాయలసీమ జిల్లాలో ఫస్ట్ టైం పనిచేస్తున్నాము. సో అది కాబట్టి కొన్ని విషయాలు నేర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. తొందరలోనే ఇవన్నీ కూడా నేర్చుకొని విషయాలు అర్థం చేసుకొని జిల్లాని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తానని జనాలందరికీ తెలియజేస్తున్నాను. Thank you.